అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. అది తిరుపతిలో పేరు ప్రఖ్యాతులున్న స్కూలు. చదువు చెప్పడంలో, డిసిప్లిన్ నేర్పడంలో దాని తర్వాతే మరే స్కూల్ అయినా అని చుట్టుపక్కల పేరు. అలాంటి స్కూల్లో ప్రస్తుతం వాతావరణం వేడివేడిగా ఉంది. ఏదో ఘోరం జరిగిపోయినట్టుగా ప్రిన్సిపాల్ తన గదిలో అటు ఇటు తిరుగుతున్నాడు. అప్పటికే ఆ ఘోరానికి కారణమైన కుర్రాడి తల్లిదండ్రులకు, బాధితురాలి తల్లిదండ్రులకు కబురు వెళ్ళింది. చూస్తుండగానే బిరబిరమంటూ రెండు కార్లు ఆ స్కూలు ఆవరణలోకి వచ్చాయి. అందులో నుండి రెండు జంటలు దిగి ప్రిన్సిపాల్ గది వైపు నడిచారు. ఏం జరిగిందా అని కంగారుగా. ఇలా అర్జెంటుగా రమ్మనడంలో ఏం జరిగిందో అని హడావుడిగా వచ్చారు. అక్కడ ప్రిన్సిపాల్ గదిలో తమ పిల్లలిద్దరూ తమ తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు. ఏమైంది? ఎందుకు అర్జెంటుగా రమ్మన్నారు? అయోమయంగా కంగారుగా అడిగారు అందరూ కోరస్గా. ఏంటమ్మా, ఏం జరిగింది తల్లి అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకుంటూ అడిగింది ఆ పాప తల్లి. ప్రిన్సిపాల్ కూడా సీట్ నుండి లేచి ఆ పాప ఉన్న వైపు వచ్చేశాడు, నేను మీ పక్షమే అన్నట్లుగా. అక్కడి ప్రిన్సిపాల్ ఫీచర్స్ చూసిన పిల్లాడి తండ్రికి అర్థమయ్యింది తమ కొడుకే ఏదో చేశాడని, తప్పు తమ వైపే ఉందని. కుర్రాడి ఆకతాయితనం తెలుసు కాబట్టి అంతమందిలో దోషిగా ఉండడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ, మళ్ళీ ఏం చేశావురా అన్నాడు కుర్రాడి తండ్రి. మీ వాడు ఈ అమ్మాయికి లవ్ లెటర్ రాశాడు గంభీరంగా చెప్పాడు ప్రిన్సిపాల్ పిల్లాడి తండ్రితో. ఉలిక్కిపడింది పాప తల్లి. కాసేపటికి తేరుకొని, మూడో క్లాస్ పిల్లాడు లవ్ లెటర్ రాయడమా, అసలు వాళ్ళకి రాయడం ఏం వస్తుంది ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అంటే నేను అబద్ధం చెప్తున్నానంటారా, ఇదిగో చూడండి అంటూ ఒక కాగితం చూపించాడు ప్రిన్సిపాల్. అందులో చిన్నపిల్లల దస్తూరితో కలర్ పెన్సిల్తో I love you అని రాసి ఉంది. మా వాడికి అసలు చదువు మీద శ్రద్ధ లేదు, బలవంతంగా కూర్చోబెట్టి రాయించినా మూడు ముక్కల కంటే ఎక్కువ రాయడు అంటూనే ఆ లెటర్ చేతిలోకి తీసుకుని చూసి, నేను చెప్పలా వాడికి పట్టుమని మూడు ముక్కల కంటే రాసే తెలివి లేదు అని, ఆ మూడు ముక్కలనే లవ్ లెటర్ అంటారని మీరు టీకా తాత్పర్యం చెప్పి ఇంత పబ్లిసిటీ ఇవ్వాలా కొడుకు తరపున వకాల్తా తీసుకుంటూ అన్నాడు ఆ తండ్రి. అమ్మాయి తల్లి ఆ మాటలు పట్టించుకోకుండా కుర్రాడిని దగ్గరికి రమ్మని పిలిచింది. బుడ్డోడు ఏ బెరుకు లేకుండా ఆమె దగ్గరికి వెళ్ళాడు. దీని మీనింగ్ ఏంటో తెలుసా? కుర్రాడు రాసిన మాటలను చూపిస్తూ అడిగిందామె. తెలుసు, మొన్ననే ఒక సినిమాలో చూసా, పెళ్లి చేసుకునే ముందు ఇలా చెప్పుకుంటారు చెప్పాడా కుర్రాడు. అంటే మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అడిగిందామె వాడి మాటలకు ఆమె మురిపంగా చూస్తూ. ఇప్పుడు కాదు, నేను పెద్దయ్యాక కొద్దిగా నిట్టూర్చింది పిల్లతల్లి బతికించావన్నట్లుగా చూసి. మరి అడిగేదేదో పెద్దయ్యాక అడగవచ్చుగా అంది. మా నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యింది, నేను ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతున్నాను, అందుకే ఆలస్యం చేయకుండా ఇప్పుడే అడిగాను తన రీజన్ చెప్పాడు కుర్రాడు. మీకు ట్రాన్స్ఫర్ అయిందా? ఇక్కడ ఉండి ఉంటే నేను సస్పెండ్ చేద్దామనుకున్నాను అని అన్నాడు ప్రిన్సిపల్.
మూడో క్లాస్ పిల్లాడిని సస్పెండ్ చేయడం ఏంటి అసహ్యంగా. టీసీ ఇప్పించండి, ఎలానూ వేరే ఊరు వెళ్ళి పోతున్నాం అన్నాడు పిల్లాడి తండ్రి. మా అమ్మాయికి కూడా టీసీ కావాలి అంది పిల్ల తల్లి. అయ్యో, మీరు ఎందుకు స్కూల్ మారడం అంటూ బాధపడ్డాడు ప్రిన్సిపాల్. ఎబ్బే, మీ స్కూల్ నచ్చక కాదండి, మాకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యింది, వేరే ఊరు వెళ్తున్నాం అందుకు అందామె. తర్వాత కుర్రాడి వైపు తిరిగి, నువ్వు పెద్ద అయ్యాక కూడా మా అమ్మాయి నీకు నచ్చుతుందని నమ్మకం ఏంటి? ఇంకా అందమైన అమ్మాయిలు నీకు పరిచయం కావచ్చుగా అంది సరదాగా. వాడి ముద్దు ముద్దు మాటలకు, అమాయకత్వానికి ఆమె ఫిదా అయ్యింది మరి. అలా జరగదా ఆంటీ, అప్పటికి అచ్చం మీలాగే ఉంటుంది, మీరు బాగున్నారుగా అన్నాడు వాడు. ఆ మాటలకి అందరూ షాక్ తిన్నారు. ఆ పాప తల్లి అయితే చిరు గర్వంతో కూడిన చిరు సిగ్గుపడింది. మిగతా వారు ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాక దిక్కులు చూస్తున్నా అందరికీ దబ్బుమన్న శబ్దం వినపడింది. ఆ శబ్దం ప్రిన్సిపాల్ స్పృహ తప్పి కింద పడిపోవడం వల్ల వచ్చిందని అర్థమై సబ్జెక్టు డైవర్ట్ అయ్యింది. ఒరేయ్ నువ్విటురా అంటూ పిల్లవాడిని బర్రున తన దగ్గరికి లాక్కుని, సారీ మేడం అన్నాడు కుర్రాడి తండ్రి పాప తల్లితో. పాప తల్లి ఒకంత అడ్మైరింగ్గా కుర్రాడిని చూస్తూ పర్వాలేదు రండి అంది. వైస్ ప్రిన్సిపాల్ పడిపోయిన ప్రిన్సిపాల్ మొహం మీద నీళ్లు చల్లాడు. అయినా లేవని ప్రిన్సిపాల్ వైపు జాలిగా చూస్తూ, మీ పిల్లలు టీసీలు మీ ఇంటికి పంపించే ఏర్పాట్లు చేస్తాను. ఈయన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మీరు దయచేస్తారా అన్నాడతను పొలైట్గా. ఇది జరిగిన ఇరవై ఏళ్ల తరువాత. అది జరిగింది. ఆ అమ్మాయే నా ఫస్ట్ క్రష్, తనే నా లాస్ట్ క్రష్ కావాలని కోరుకుంటున్నాను అన్నాడు అనిల్ తన ఫ్రెండ్ ప్రకాష్తో. ఆ రోజు బుడ్డి బుడ్డి పిల్లాడే ఈ రోజు అనిల్. వాళ్ళిద్దరూ కాఫీ షాపులో కూర్చుని ఉన్నారు. అనిల్ అందంగా ఉంటాడు, మంచి హోదా ఉన్న ఉద్యోగంలో ఉన్నాడు. అందుకే అతని స్నేహం కోసం పాకులాడే అమ్మాయిలు సంఖ్య కూడా ఎక్కువే. కానీ అనిల్ ఎవరినీ దగ్గరికి రానివ్వడు. కారణం ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. మరీ బలవంతం చేయడంతో ఇప్పుడు తన ఫ్లాష్ బ్యాక్ గురించి ఫ్రెండ్స్తో చెప్పాడు. ఇంతకాలం నీకు చాదస్తం అనుకున్నాను కానీ మరీ ఇంత అనుకోలేదు అని నిట్టూర్చి, కనీసం అమ్మాయి పేరైనా తెలుసా సలోచనగా అడిగాడు ప్రకాష్. అదొక్కటే తెలుసు, ఆమె పేరు దేవయాని. ఆ అమ్మాయి కోసం ఎన్నో రకాలుగా వెతికాను. కనీసం వాళ్ళు ఆ ఊరి నుండి ట్రాన్స్ఫర్ మీద ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు. ఆ తర్వాత వాళ్ళు మరెన్ని ఊర్లు మారి ఉంటారో అన్నాడు అనిల్. నీలాంటి వాడే ఎవడో మబ్బుల్లో నీళ్లు చూసి చేతిలో నీళ్లను వలకబోసుకున్నాడంట. నువ్వు ఆ అమ్మాయిని చూసింది తిరుపతిలో, ఇప్పుడు నువ్వు ఉంది ఢిల్లీలో. ఆ అమ్మాయి ఈ ఊర్లో ఉండే ఛాన్స్ లక్షలలో ఒకటి, ఉన్నా నీకు కనిపించే ఛాన్స్ కోట్లలో ఒకటి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆచూకీ దొరకలేదు అని చెబుతున్నావు. ఇన్నాళ్ళు దొరకని దేవయాని ఇప్పుడు ఎక్కడి నుంచి ఊడిపడుతుంది? నా మాట విని జరగని విషయాలను పట్టుకుని వేలాడకుండా నీకోసం పడిచచ్చే వాళ్ళల్లో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో. ఇంత మంచి సలహా ఇచ్చినందుకు thanks నీరసంగా బయటకు నడిచాడు అనిల్.
ఉన్నమాట చెప్తే అలాగే ఉంటుందిలే తను కూడా మరోవైపు వెళుతూ అన్నాడు ప్రకాష్. అనిల్ అక్కడ నుండి వంద మీటర్ల దూరంలో ఉన్న జన్పథ్ అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్కి వచ్చాడు. ప్లాట్ఫామ్ వన్ మీద నిలబడి ఐదు నిమిషాలు ఎదురు చూడగానే ఓల్డ్ ఫరీదాబాద్ వెళ్లాల్సిన ట్రైన్ బయలుదేరింది. తన తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఊహల్లో దేవయాని పరిచయమైనట్టు, తనతో పెళ్లి అయినట్టు కలగంటున్నాడు. ఈసారి ఇద్దరూ శోభనం గదిలో ఉన్నారు. అందంగా అలంకరించిన పాన్పు మీద కూర్చుని అతను ఆత్రంగా ఎదురు చూస్తుంటే లోపలికి వచ్చింది దేవయాని. ఆమె కట్టుకున్న చీర మరగ కాచిన పాల రంగులో ఉంది. గంధంలో మీగడ కలిపిన రంగులో ఉంది. ఇంతలో ఏదో కలకలం వినిపించి ఇక తన ఫాంటసీ కంటిన్యూ చేయలేక కళ్ళు తెరిచాడు. ప్లాట్ఫారం మీద ఎవరో అమ్మాయిలు గుంపుగా కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అందరి మధ్యలో ఒక అమ్మాయి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంది. కానీ అమ్మాయి మొహం సరిగ్గా కనపడడం లేదు. ఎవరో దేవయాని అని సంబోధించడం వినిపించింది. ఆమెను కలవడానికి కిందకు దిగాలి అనుకున్న అతను తలుపుల వైపు దూకాడు. కానీ అప్పటికే అవి మూసుకుపోయాయి. ఇక వాళ్ళు కనుమరుగు కాబోతున్న ఆఖరి క్షణంలో దేవయానికి అతనికి ఉన్న అడ్డు తొలగింది. ఆమె చూపు అతని చూపుతో ఒక్క క్షణం కలిసింది. ఆ ఒక్క క్షణం ఆ కళ్ళల్లో కలవరం, వెంటనే మెరుపు మెరవడం అనిల్ చూపుకి దాటిపోలేదు. ఎస్, ఈ అమ్మాయే దేవయాని అని అతని మనసు చెబుతుంది. తనను చూడగానే గుర్తుపట్టింది. అది కూడా అరక్షణంలో. అంత రష్లో కూడా అంటే దాని అర్థం ఆమె ఇంకా ఎవరితోనూ కమిట్ అవ్వలేదు. తనను ఇంకా గుర్తుంచుకుంది. అదీగాక ఆమె కళ్ళలో మెరుపు తనను చూడగానే అంటే ఆమె కూడా తనలాగానే తనను ఇంకా ప్రేమిస్తుంది. ఆ ఆలోచన చాలా బూస్ట్ని ఇచ్చింది అనిల్కి. సంతోషంతో డ్యాన్స్ చేయాలి అనిపించింది. ఎగిరి ఎగిరి గంతులు వేయాలి అనుకున్నాడు. కానీ అది పబ్లిక్ ప్లేస్. మరి ఇంకా ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోయాడు. వెంటనే ప్రకాష్కి ఈ విషయాన్ని చెప్పాడు. ఎలాగైనా తన అడ్రస్ తెలుసుకోవాలి ఈ విశాలమైన నగరంలో. అది ఎలా సాధ్యం? అయినా ప్రయత్నించాలి. వీలైనంత వరకు ఇంటింటికి తిరిగి అడిగారు. కానీ ఎవరూ అడ్రస్ కనిపెట్టలేకపోయారు. ఇలా కాదని ఒక ఆలోచన చేశాడు అనిల్. అదే పేపర్ యాడ్ ఇవ్వడం. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి దేవయాని చెప్పింది, ప్రొద్దున్నే మా నాన్న తెలుగు పేపర్ తప్పనిసరిగా చదువుతారు అని. తన జ్ఞాపకశక్తికి తనే తనని తాను మెచ్చుకుంటూ చివరికి పేపర్ యాడ్ ఇచ్చాడు. దేవయాని వేలికి ఉంగరం తొడుగుతుంటే వారి కలయిక కోసం కృషి చేసిన టీం మొత్తం చప్పట్లు కొట్టారు. అలా వాళ్ళు ఇద్దరూ ఒకటి అయ్యారు ఇరవై సంవత్సరాల తరువాత. ప్రకాష్, ఆంటీ వీడిది పిచ్చి ప్రేమ, పిచ్చి ఆలోచనలు, పిచ్చి ఎదురుచూపులు అని నేను ఎప్పుడో డిసైడ్ అయిపోయాను. మరి మీరు మీ అమ్మాయికి నచ్చ చెప్పాలిగా, ఎలా ఇంత త్వరగా వీడిని ఒప్పుకున్నారు? కేవలం ఒప్పుకోవడమే కాదు ప్రకాష్, నేను ఎంకరేజ్ చేశాను వాళ్ళ ప్రేమని. అవునా? దేనికాంటీ? మీకు ఎందుకంత నమ్మకం వాళ్ళ మీద? ఎందుకు అంటే మా ఆయన తర్వాత నన్ను పొగిడిన ఏకైక వ్యక్తి తనే. అంతేకాదు, అంత చిన్న వయసులో నా అందాన్ని గుర్తించడం, నా అందం పెద్దయ్యాక నీ కూతురికి వస్తుంది అని లాజిక్గా ఆలోచించడం, ఆ విషయం ధైర్యంగా నాతో చెప్పడం, ఆ వయసులోనే ఒక మెచ్యూరిటీ మైండ్తో నా కూతురికి లవ్ లెటర్ ఇవ్వడం, ఒకటి ఏమిటి వాడి బుజ్జి బుర్రలో ఉన్న తెలివి అప్పుడే ఆ చిన్న వయసులోనే నాకు బాగా నచ్చేశాడు వాడు. అంతేకాదు, ఈ వయసులో కూడా అంతే క్లారిటీతో, అంతే ప్రేమతో, అంతే తెలివితో ఉన్నాడు చూడు అంటూ తన చేతిలో ఉన్న పేపర్ యాడ్ చూపించింది. అందులో ఉన్న యాడ్ చూసి షాక్ అయ్యారు అంతా.
తమకు కూడా చెప్పలేదు వాడు పేపర్ యాడ్ ఇచ్చినట్టు. రెండు దశాబ్దాల క్రితం కనిపించిన తిరుపతి ఆంటీ, ఆ రోజు మీ అందాన్ని చూసి మీ అమ్మాయికి I love you చెప్పాను. ఇప్పుడు మీరు ఢిల్లీలో ఎక్కడో ఉన్నారు అని నాకు తెలుసు. మీ అమ్మాయికి I love you చెప్పడానికి మీరు పర్మిషన్ ఇస్తారా అని ఉంది అందులో. కింద అనిల్ ఫోన్ నెంబర్ ఇచ్చాడు. అది చూసిన ప్రకాష్కి అప్పుడు అర్థమయ్యింది ఒక పొగడ్త ఎంత మంచి చేయగలుగుతుందో అని.